Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మన ఇంటి వద్ద మనలో చాలామంది బాగా ఇష్టపడి పెంచుకునే ఒక అందమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి, ఈ వీడియోలో కనిపిస్తున్న అందమైన మొక్క పేరు అడీనియం. అయితే దీనిని ఇంగ్లీష్లో Desertrose అని, అదే మన తెలుగులో అయితే ఈ మొక్కని ఎడారి గులాబీ అని కూడా పిలుస్తారు. అయితే దీని శాస్త్రీయ నామం Adeniumobesum. ఇది Apocynaceae ఫ్యామిలీకి చెందిన మొక్క. అయితే దీని పుట్టుక అనేది ఆఫ్రికా దేశం అయినప్పటికీ థాయిలాండ్, బ్యాంకాక్, ఫిలిప్పీన్స్ దేశాలలో బాగా పెరిగే ఈ అడీనియం మొక్కని బ్యాంకాక్లో అయితే kalachoochi అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క పచ్చని పొడవాటి కాండంతో, ఎర్రటి పూలకు ఉండే రెక్కలతో చూడగానే ఇట్టే మన మనస్సును ఆకట్టుకునే మొక్కగా ఈ డిజర్ట్ రోజును చెప్పవచ్చు. అందుకే ఇప్పుడు అందం, అలంకరణ కోసం ఈ మొక్కని ప్రపంచవ్యాప్తంగా విస్తరించుకోవడం జరిగింది. దీని వలననే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ మొక్కని తమ ఇంటి ముందర మరియు చాలామంది దేవాలయాల వద్ద, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలు, హాస్పిటల్ నందు ఈ మొక్కని ఎక్కువ మంది పెంచుకున్నట్టుకు చాలా ఆసక్తి చూపిస్తున్నారని చెప్పవచ్చు. అయితే ఈ మొక్క ఫ్రాంక్పోని చెట్టును పోలి ఉండడం మరియు బాన్సాయిలో దీనికి చాలా ప్రజాదరణ ఉన్న కారణంగా ఈ మొక్కని Japanesefrangipaani అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇది చూడడానికి ఒక దుంపలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది దుంపలాగా ఉండడం వల్ల బాన్సాయిల్లో ఉత్తమమైన మొక్కగా చెప్పవచ్చు. అయితే ఇది ఖచ్చితంగా అవుట్డోర్లో పెంచుకునే మొక్క. దీనికి ఎక్కువగా ఎండ తగలాలి. ఎండ ఎంత ఎక్కువగా ఈ మొక్కకి తగులుతుందో దీని పూలు అంత ప్రకాశవంతంగా మెరుస్తూ ఫ్రెష్గా ఉంటాయి. ఎండ ఎంత ఉన్నంతసేపు ఈ అడీనియం మొక్క అనేది ఫ్రెష్గా కనిపిస్తూ ఆకర్షణీయంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది దుంపలాగా ఉంటూ బాన్సాయిని పోలి ఉండడం వలన ఈ మొక్కని ఉత్తమమైన అలంకారమైన బాన్సాయి మొక్కగా కూడా చెప్పవచ్చు. అయితే ఈ మొక్కని పెంచుకోవడం కూడా చాలా సులభమని చెప్పవచ్చు. ఎందుకంటే దీనికి కొద్దిపాటి స్థలం, అదేవిధంగా ఇసుక, అంటే సారవంతమైన మట్టి లేకపోయినా కొద్దిగా ఇసుకతో కూడిన మట్టి ఉండి దానికి రోజు కొద్దిపాటి నీరు వేస్తూ ఒక వారం రోజులు దీన్ని చూసుకుంటే ఈ మొక్క బాగా పెరిగి చిగుర్లు పెట్టి మనకు ప్రకాశవంతంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ మొక్కని పెంచుకునేందుకు ఈ మొక్క ఎక్కడైనా ఉంటే దాని కాండం కానీ దాని కొమ్మను కానీ కొంత విరిచి మొక్కలో నాటుకొని వారం రోజుల పాటు రోజు నీళ్ళు వేస్తుంటే ఇది బ్రతికి మనం అనుకునే విధంగా కనిపిస్తుంది. అయితే ఈ మొక్కని దీనికి ఉండే చీడపీడలు కూడా చాలా తక్కువని చెప్పవచ్చు. అప్పుడప్పుడు దీనికి పెరిగే మొక్కల్ని కట్ చేస్తూ ఉంటే ఈ మొక్క బాగా పెరిగి ప్రకాశవంతంగా ఒక బోన్సాయి మొక్కలాగా కనిపిస్తూ మనకి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అయితే ఇది 1 నుండి 2 అడుగులు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. అయితే ఈ అడీనియం మొక్క అనేది ఎవరి ఇంటి వద్దనైనా ఉంటే వారికి సంపద శ్రేయస్సును తెచ్చే ఉత్తమమైన వాస్తు మొక్కగా కూడా చెబుతారు. అంతేకాకుండా ఈ మొక్క ఉన్న ప్రదేశం చుట్టుపక్కల ఉండే గాలిని శుద్ధి చేసి అక్కడ ఉండే తేమను కంట్రోల్ చేస్తుందని మన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఇంతటి విశిష్టత ఉన్న ఈ మొక్క కాండంను దీని కొమ్మను మనం చేతితో కానీ గోటితో కానీ చిక్కిన తెల్లని పాల వంటి పదార్థం ఒకటి వస్తుంది. ఇది చాలా విషపూరితమైనది. కాబట్టి ఈ మొక్కకి మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలను కానీ అదేవిధంగా మనం పెంచుకునే పెంపుడు జంతువులని ఈ మొక్క దగ్గరికి వెళ్ళి దాన్ని విరవడం కానీ చంపడం కానీ చేయకూడదు. ఎందుకంటే ఈ పాలు చాలా విషపూరితమైనది. కాబట్టి ఈ మొక్కకి ఈ చిన్నపిల్లల్ని ఈ పెంపుడు జంతువులని చాలా దూరంగా ఉంచడం మంచిదని చెప్పాలి. అయితే ఇలాంటి ఎన్నో మొక్కల గురించి మా యూట్యూబ్ ఛానల్ మీకు తెలుగులో సమాచారం అందించి మీకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మొక్కని ఎక్కడైనా మీరు చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఎలాంటి మొక్కల గురించి సమాచారం కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని గంట సింబల్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.